అందరికీ నమస్కారమండి. ఈరోజు వృశ్చిక రాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు ఈ వీడియోని వినటం వల్ల అసలు మీ గురించి ఉన్నటువంటి ఆ తొమ్మిది పచ్చి నిజాలు ఏంటి, ఆ విషయాల వల్ల మీ జీవితంలో ఏదన్నా అడ్డంకులు ఏర్పడుతున్నాయా, లేదా మార్పులు చేర్పులు చేసుకోవాలా, మీ భవిష్యత్తుకు మీ ఆలోచన ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది, మిమ్మల్ని నష్టపరిచే వ్యక్తులెవరు, ఇలాంటివన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా వివరించబడతాయి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై దుర్గామాత అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారిది రాశిచక్రంలో ఎనిమిదవ రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. అంటే వీరి జాతక ప్రకారం ఏంటంటే కుజగ్రహం అనేది వీరి రాశి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే కుజగ్రహం అంటే కొంచెం వ్యతిరేకంగా ఉంటుందండి వీరికి. ఆ కుజదోషాలనేవి వీరి జాతకపరంగా ఉండి చాలా వరకు కూడా వీరి జీవితంలో ఎక్కువగా సమస్యలనేవి ఉండటానికి కారణం ఇదే అని చెప్పుకోవచ్చనమాట. అంటే చాలా వరకు కూడా ఈ కుజదోషాల వల్ల కష్టాలు, సమస్యలు అనేవి ఎక్కువగా అవుతాయి. అంటే వీరి జీవితంలో మంచి చేసినా కూడా అది వీరికి చెడుగా మారుతుంది. క్షణక్షణం కూడా ఏంటంటే ఒక మనశ్శాంతి లేకుండా ఎక్కువగా మానసిక సంఘర్షణ, నరకం అనేది అనుభవిస్తూ ఉంటారన్నమాట. మంచికి పోయినా చెడు, మంచి చెప్పినా చెడు, అంటే వీరిని జనం ఉపయోగించుకుని పక్కన పడేస్తూ ఉంటారన్నమాట. జనం అంటే అవసరం ఉన్నంతసేపు వీరికి దండం పెట్టినవారు అవసరం తీరిపోయిన తర్వాత వీరితోటి నువ్వేం చేశావు మాకు అన్నట్లుగా. ముఖ్యంగా ఏంటంటే బయటవారే కాదండి, ఇళ్లల్లో వాళ్ల యొక్క ఆలోచన విధానం కూడా వీరి దగ్గర ఇలాగే ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశివారు ఏంటంటే మానసికంగా చాలా నలిగిపోతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఉన్నటువంటి ఆ కష్టాన్ని కూడా బయటికి చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాక, ఎవరికోసమైతే మనం ఇంత బతుకు భారాన్ని, కష్టాన్ని మోస్తూ ఉన్నామో వారే గుండెల మీద తంతున్నారే అని చెప్పేసేసి కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా నలిగిపోతూ ఉంటారు. కానీ కాకపోతే వీరికున్నటువంటి ఆ మంచితనం వలన, వీరికున్నటువంటి అదృష్టం వలన ఒక్కొక్కసారి కుటుంబంలోని సంతోషమైనటువంటి వాతావరణం కలిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా ఉంచుదాగా భగవంతుడా అని చెప్పి వీరు భగవంతుణ్ణి కోరుకున్నటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. ఎందుకంటే వీరికి కష్టకాలం వచ్చినప్పుడు చాలా ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటారు, చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. మానసికంగా బయటికి ఎవ్వరికీ చెప్పుకోలేక వీరిలో వీరు నలిగిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఆ కుజగ్రహం యొక్క గ్రహం అనేది సరిగ్గా లేకపోవటం వల్లే ఇన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి మీరేంటంటే ఎక్కువగా దైవారాధన చేసుకుంటూ ఉండి, దైవాన్ని నమ్ముకుంటూ ఉండి, అంటే ఏదైనా ఆలయాలకు వెళ్ళటము, ఇలాంటివి చేయటము, ఇంట్లో కూడా శివారాధన చేసుకోవటము, శివాలయానికి వెళ్ళటం ఇలాంటివి చేస్తుంటే మీకు సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. ఇది మొట్టమొదటి పాయింట్. ఇక రెండో పాయింట్ వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వారి గురించి చెప్పాలంటే వీరు చాలా అందంగా ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు లేదా స్త్రీలు అవ్వచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి చాలా చక్కగా, అంటే వీరి నుదురు ఎంత విశాలంగా ఉంటుందో అలాగే వీరి మనసు కూడా అంతే విశాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఆ యొక్క మంచితనం అనేది వీరి కళ్ళల్లో కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఆకర్షణీయంగా ఎదుటివారికి కన్ను కూడా తిప్పుకోలేని అందం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు.
చాలా చక్కగా అందంగా ఉంటారు. ఆడవారే కాదండి, పురుషులు కూడా అలాగే ఉంటారు. పురుషులు కూడా మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి, మంచి హెయిర్ స్టైల్ తోటి చాలా వరకు ఎక్కువ మంది కూడా ఇలా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే కొంతమంది కొంచెం హైటు అటు ఇటు అవ్వచ్చు, కొంతమంది రంగు తక్కువగా ఉన్నా కూడా వీరేంటంటే ఒక కళ, వీరి ముఖంలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. అలా వీరికి చాలా వరకు కూడా ఈ వృశ్చిక రాశి వారేంటంటే చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. కాబట్టి వీరికి చాలా వరకు కూడా సమస్యలు ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉన్నప్పటికీ కూడా వీరికున్నటువంటి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల, వీరికున్నటువంటి అదృష్టం వలన అవి చాలా వరకు కూడా నెట్టేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కువ సమస్యలు వీరి దగ్గరికి వచ్చినా కానీ అవి ఎక్కువసేపు నిలబడలేవు. వీరి యొక్క అదృష్టం ముందల ఈ విషయంలో మాత్రం వీరు చాలా లక్ అని చెప్పుకోవచ్చు. ఇది రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారికి కొంచెం కోపము, ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే వీరి దగ్గర మంచితనం ఎలా ఉంటుందో ఓర్పు, సహనము, త్యాగము ఏదైనా సరే కుటుంబం కోసం అవసరమైతే త్యాగం చేసేస్తారు. ఇలా ఇవన్నీ కూడా మంచి లక్షణాలు ఎలాగైతే ఉంటాయో అలాగే కోపము, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటాయి. అదే వీరిలో ఏంటంటే వీరికి ఎఫెక్ట్ కొడుతూ ఉంటుంది. అంటే మంచితనం ఎక్కువైనప్పుడు అది అంటే ప్రేమ పగగా మారే అవకాశం కూడా ఉంటుందని అంటారు చూడండి. ప్రేమించే వాళ్ళు ద్వేషించటం మొదలు పెడితే అవతల వాళ్ళు తట్టుకోలేరు, అంతగా ఆ ఆవేశాన్ని చూపిస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రేమ అనేది నిజం కాబట్టి వారి యొక్క ఆవేశం వెనకమాల అంత బాధ అనేది ఉంటుంది, కనిపించని ప్రేమ అనేది దాగి ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కోపం గనక ఎవరైనా తెప్పించారంటే మాత్రం వీరి దగ్గర నుంచి ఏం జరిగిద్దా, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చిద్దా అని చెప్పేసి అవతలి వాళ్ళైతే ఖచ్చితంగా వణిగిపోవాల్సిందే. ఎందుకంటే వీరి యొక్క కోపము, ఆవేశం అనేది అలా ఉంటుంది. మనం మంచి చేస్తున్నాము, మంచి చేసినప్పుడు ఎదుటివారు మనల్ని నెత్తిన పెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ మన గురించి ఏదైనా చెడుగా ప్రచారం చేసినప్పుడు ఏంటంటే అది తట్టుకోలేరన్నమాట. ఆ విషయాన్ని వాళ్ళు తీసుకోలేరు. చెయ్యందించిన చేతినే ఆ మనుషులు ఈ రకంగా మాట్లాడుతున్నారు అని వారి మనసుకి ఏంటంటే చాలా వరకు కూడా చిన్న వయసు నుంచి కూడా ఇలాంటి గాయాలనేవి మనుషుల వల్ల చాలా ఎదురయ్యాయి. పరిస్థితుల వల్ల ఎదురైనటువంటి గాయాల కన్నా కూడా మనుషుల వల్ల ఎదురైనటువంటి గాయాలనేవి వీరి గుండెకి గట్టిగా తగిలాయి. కాబట్టి వీరేంటంటే చాలా వరకు కూడా ఆ వాతావరణం వలన వీరికేంటంటే కొంచెం ఆ డిప్రెషన్స్ వల్ల వీటి వల్ల ఆవేశము, కోపం అనేది తెలియకుండానే వస్తున్నాయి. కానీ వీరేంటంటే కాస్త అదుపులో ఉంచుకోవాలి. ఎందుకంటే జనం అర్థం చేసుకోరు. నిజంగానే మనం ఎన్ని చెప్పుకున్నా ఎన్ని చేసుకున్నా మనసున్నటువంటి మనుషులు ఈ రోజులో చాలా తక్కువైపోయారండి. మనుషులైతే ఉంటున్నారు కానీ మనసులు ఎక్కడ ఉంటున్నాయి? ఒక్కసారి మీరే ఆలోచించండి. కాబట్టి అలాంటి మనసు లేని మనుషుల్లో మనం మనసులను పుట్టించి వాళ్ళు మన గురించి అర్థం చేసుకునేలా ఆలోచించాలా చేయగలగటం అది జరిగే పనేనా?
ఒకసారి మీరే ఆలోచించండి. కాబట్టి మీరెప్పుడు కూడా ఎవరి సింపతి కోసం ఎదురు చూడొద్దు, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోవాలని ఎదురు చూడొద్దు, ఎవరు అర్థం చేసుకోవాల్సిన పని లేదు, మనకు భగవంతుడున్నాడు, ఆయన అర్థం చేసుకుంటే చాలు అని చెప్పేసి మీరు మీ జీవితాన్ని కొనసాగించండి. ఇది మూడో పాయింట్ అండి. ఎందుకంటే చాలామంది కూడా అంటే మనుషుల్లో ఉన్నటువంటి హైలైట్ పాయింట్స్ గురించి చెప్తూ ఉంటారు, కానీ ప్రతిదీ కూడా కొంతమంది నిజ నిజాలనేవి చెప్పలేరు. కానీ ఇక్కడ మేము ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ నిజాలనేవి మీ మనసి కాస్త బాధగా అనిపించినా కూడా దానిలో మీరు మార్పులు చేర్పులు చేసుకోవడం వల్ల మీ భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది. తద్వారా మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే వృశ్చిక రాశి వారికి పెట్టిన చెయ్యి అనేది వీరికి విషంగా మారుతూ ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు కూడా వీరికి ఉన్నటువంటి వ్యక్తిత్వం వల్ల కొంచెం అతి ప్రేమ అనేది వీరి జనం మీద చూపిస్తూ ఉంటారు. అంటే కుటుంబ సభ్యుల మీద ప్రత్యేకంగా మనం చూసినట్లయితే అతిగా ప్రేమించటం, అతిగా వారికి కావాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా అందించటం, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే వీరి విలువ అనేది ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా కొంతమందికి తెలియట్లేదు. అంటే అది పిల్లలు అవ్వచ్చు, ఇట్లా మనం అనుకునే మనుషులకు కూడా ఏంటంటే మీ విలువ అనేది తెలియట్లేదు. కాబట్టి మీరేంటంటే ఏదైనా సరే అతిగా చేయమాకండి, అతిగా మాట్లాడవద్దు, అతిగా ప్రేమించవద్దు, అతిగా కోప్పడవద్దు. ఏదైనా సరే మనము మనుషులమేనండి, వాళ్ళు ఎలా మనుషులు మనం కూడా మనుషులమే.
మన బిడ్డలుగా పుట్టారు కాబట్టి వారికి ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అన్న తాపత్రయం, తపన ఉండటంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఆ క్రమంలో మనల్ని మనం ఎక్కడా కూడా సహనం కోల్పోకూడదు, మనకున్నటువంటి గౌరవ మర్యాదల్ని పోగొట్టుకోకూడదు. అలాగే వారికి కూడా జీవితమంటే ఏంటో తెలియజేయాలి. కష్టం విలువ, సుఖం విలువ. కష్టం విలువ తెలియజేసినప్పుడే సుఖం విలువ అనేది వారికి కూడా అర్థమవుతుంది. కాబట్టి ఏదైనా సరే అతిగా చేయకుండా ఉంటే మీకు మంచిది. అలా చేయటం వల్ల ఇప్పుడు వారు కొంచెం ఏదైనా మాట్లాడినప్పుడు మన మనసుకి బాధగా ఉంటుంది కదా. అలాగే ప్రతిసారి కూడా క్షమించాలంటే అది ఎవరి వల్ల కూడా కాదు. ఎందుకంటే ఒకానొక క్రమంలో ఆ పడ్డటువంటి ఆ బాధల వల్ల కోపమనేది వస్తుంది, మనసుకు బాధ అనేది కలుగుతుంది. కాబట్టి అలా బాధపడాల్సినటువంటి సందర్భాలు అనిపించుకునేటటువంటి ఆ పరిస్థితులు తెచ్చుకోవద్దు. తెచ్చుకోకుండా బాధ్యతలనేవి నెరవేర్చాలి. కానీ ఆ క్రమంలో ఎక్కడా కూడా మీ గౌరవ మర్యాదల్ని ఇలాంటివి తగ్గించుకోకుండా చూసే ప్రయత్నం చెయ్యండి. వారికి కూడా మీ కష్టము, మీ విలువను అర్థమయ్యేలా తెలియజేయండి. ఇది నాలుగో పాయింట్. ఇక ఐదో పాయింట్ ఏంటంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్నవారు చాలామంది కూడా ఎక్కువగా ఏదైనా బిజినెస్లు చేయాలన్న ఆలోచనల్లో ఉంటూ ఉంటారు. అంటే ఒకరి కింద చెయ్యి చాచటం, ఒకరి కింద పని చేయటం వీరికి పెద్దగా నచ్చము. అందుకని చిన్న పని అవ్వచ్చు లేదా పెద్ద పని అవ్వచ్చు, సొంతంగా చేసుకోవాలి, మన కాళ్ల మీద మనం నిలబడాలి, ఎక్కువగా సంపాదించుకోవాలి అని ఒక తపన తాపత్రయం అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి ఏంటంటే ఒక్కొక్కసారి గ్రహాల అనుకూలత సరిగ్గా లేకపోవటం వల్ల చేసే పనుల్లో ఎక్కువగా అడ్డంకులు, సమస్యలు, అడ్డంకులనేవి వస్తూ ఉంటాయి. కొంతమంది మనుషులు కూడా కావాలని చెప్పి మీకు సమస్యలు సృష్టించే వాళ్ళుంటారు. కొంతమందేమో మన
టైం బాగోక, అంటే గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు కొన్ని సమస్యలనేవి వస్తుంటాయి అనుకుంటారు. ఇలాంటి వాటి వల్ల చాలా మానసికంగా నలిగిపోతూ ఉంటారు. అయితే మీరు ఒక వ్యాపారం చెయ్యాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక అనుభవం అనేది మీరు ముందుగా తెలుసుకోవాలి. అలా తెలిసినప్పుడు ఏంటంటే ఇలాంటి బాధలనేవి చాలా వరకు తగ్గే అవకాశం అనేది ఉంటుంది. జీవితంలో ఒక మంచి స్థాయిలోకి, అంటే చాలా తక్కువ సమయంలో ఎక్కువ స్థాయికి ఎదగాలి అని అనుకుంటే దానికి తగ్గటువంటి గొప్ప గొప్ప రిస్కులు కూడా చేయాల్సి ఉంటుంది. అయితే ఏది చేసినా కూడా మనం ఏంటంటే ఎక్కడా కూడా మనము ఎదుటివారికి ఇబ్బంది అనేది కలగకుండా మనం చేసే ప్రతి పనిలో కూడా న్యాయం అనేది ఉండాలి. కష్టమైనా సరే మనం చేసే ప్రతి పని కూడా నిజాయితీగా వెళ్ళగలిగినప్పుడు జీవితంలో కాస్త ఆలస్యమైనా సరే మంచి స్థాయికి ఎదగలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్లుగా మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. పరిస్థితులు అలాగే మనుషులు కూడా చాలా ఇబ్బందులు పడతారు, అవన్నీ తట్టుకోవాలి. అలా తట్టుకోగలిగినప్పుడు మాత్రమే మనం ఈ సమాజంలో నిలబడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి శత్రువులు కూడా ఉంటారు. మనకు కూడా శత్రువులు ఎవరుంటారబ్బా అని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ ఉంటారు. మీ చుట్టూతా మీతో ఎవరైతే తిరుగుతూ ఉంటారో, మీరు నమ్మకం మీద మన మనుషులు అని చెప్పి ఎవరికైతే మీ కష్టాలను చెప్పుకుంటున్నారో వాళ్ళు మీకు ఇప్పుడు మిత్రులుగా ఉంటారు, కానీ ఖచ్చితంగా శత్రువులుగా మారేది కూడా వాళ్లే. కాబట్టి ఎప్పుడైనా సరే దెబ్బ పడేది ఎక్కడో తెలుసా? నమ్మకం మీదనే గట్టిగా దెబ్బనేది పడుతుంది. కాబట్టి జనాలకెవ్వరికీ కూడా మీ కష్టాన్ని పంచుకోవద్దు, ఎవరికి ఏమీ చెప్పుకోవద్దు. వాళ్ళు మిమ్మల్ని పలకరిస్తే ఏంటి అని పలకరించి పక్కకెళ్ళిపోండి. అంతకు మించి మీ కుటుంబంలో జరిగే ఏ ఒక్క విషయమైనా మీ మనసులో నలిగే ఎంత బాధైనా ఉండొచ్చు. ఆ బాధ చెప్పుకుంటే భారం దిగిపోతుంది అని అంటారు. కానీ ఈ రోజుల్లో బాధలు చెప్పుకుంటే అవి చూసి, సమయం చూసి జనం ఇంకా మనల్ని ఏడిపించడానికే సిద్ధంగా ఉంటున్నారు. ఎవరూ నమ్మకంగా ఈ రోజుల్లో ఉండటం లేదు. ఎవరికి కష్టాలను చెప్పుకునే రోజులు కాదు, కన్నీళ్లు తుడిచే చేతులు ఏవి కూడా లేవు. ఒక నటన, టైంపాస్గా మన బాధలు వింటారు, తర్వాత పక్కకెళ్ళిపోయి వీళ్ళకి ఇంతే జరగాలని, లేకపోతే ఇంకా వారు కూడా ఒక చెయ్యేస్తారు. ఏది? మన బాధను పంచటంలో. దానిమీద మనం చెప్పిన మాటల్లో వంద పెడార్థాలు వెతుకుతూ ఉంటారు. కాబట్టి దయచేసి ఎవరికీ కూడా మీ మనసులోని బాధను చెప్పుకోవద్దు. ఏదైనా ఉంటే ఆ భగవంతుడికి చెప్పుకోండి, లేకపోతే మీ కుటుంబ సభ్యులతోనే మాట్లాడుకోండి. కుటుంబ సభ్యులంటే భార్య బిడ్డలు లేదా భర్త తల్లి తండ్రి, అంటే ఇంకా చెప్తే తోబుట్టివలు కూడా బయట వాళ్లే. కాబట్టి ఎవరో నూటికో కోటికో కొంతమంది మంచివాళ్ళు ఉండొచ్చు, అందరినీ మనం అనట్లేదు. చాలా తక్కువ మంది అయితే వ్రేళ్ల మీద మనం లెక్క పెట్టుకోవచ్చు. కాబట్టి జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇది ఐదో పాయింట్. ఇక ఆరో పాయింట్ ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారు వచ్చేటప్పటికి వారికి గుర్తుగా మనం తేలును చూపించటం అనేది జరుగుతుంది. తేలును చూసినట్లయితే చాలా నెమ్మదిగా నిదానంగా ఉంటుంది ఏది కూడా. అంటే ఈ వృశ్చిక రాశి వారు కూడా చాలా నిదానస్తులు, చాలా మర్యాదస్తులు, చాలా పద్ధతి కలిగినటువంటి వ్యక్తులు. ఎదుటివారిని చాలా గౌరవిస్తూ ఉంటారు. వీరి విషయాల్లో ఎవరన్నా తలదూర్చితే మాత్రం వీరికి చాలా కోపం అనేది వస్తుంది. వీరు పెద్దగా ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోరు. అలాగే వీరి విషయాల్లో ఎవరన్నా జోక్యం చేసుకుంటే మాత్రం వీరికి చాలా కోపం అనేది వస్తుంది. అలా చాలా నిదానంగా చాలా చాలా కామ్గా ఉంటారు. మాటలు కూడా చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అవసరమైతే తప్ప గబక్కన నోరు తెరిచి కూడా మాట్లాడే వ్యక్తులు కాదు. కాకపోతే ఏంటంటే వీరి ప్రమేయం లేకుండా ఒక్కొక్కసారి కొంచెం కంగారు, టెన్షన్స్ ఇలాంటివన్నీ వీరికి పరిస్థితుల వల్ల కొంచెం ఎక్కువైపోయి ఈ మధ్య మానసికంగా బాగా నలిగిపోయారు. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే కాస్త మీ ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకొని కాస్త ధ్యానం చేస్తూ ఉండాలి. మంచి ఆహారం తీసుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరిగా కావాలి. అలాగే మీరు ఏదీ కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. ఎక్కువగా ఎవరిని ద్వేషించవద్దు, ఎక్కువగా ఎవరిని ప్రేమించవద్దు. మీ పనులు, మీ బాధ్యతలు మీరు నెరవేర్చుకుంటూ వెళ్ళినప్పుడు మీకు చాలా వరకు మీ ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశం అనేది ఉంటుంది. ఒక మనిషికి మనశ్శాంతికి మించిన సంపద మరొకటి లేదు. కాబట్టి అలాంటి ఆరోగ్యాన్ని మీరు చాలా వరకు కూడా బాగా చూసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలే రేపు పెద్దవిగా మారతాయి. కాబట్టి ఆరోగ్యం మీద తప్పనిసరిగా దృష్టి పెట్టాలి.
ఇక ఏడో పాయింట్ ఏంటంటే వృశ్చిక రాశి వారికి ధనపరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా పర్వాలేదు. అంటే ఒక చిన్న వయసులో కాస్త తెలిసి తెలియకుండా ఉన్నప్పటికీ కూడా వీరేంటంటే కాస్త వివాహమై బాధ్యతలో నెత్తిమీద పడేసరికే సంపాదన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం, డబ్బు విలువ తెలుసుకోవటము గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరంగా పర్వాలేదు. ఎక్కువగా లక్షలకు లక్షలు, కోట్లకు కోట్లు ఉంటాయని మనం చెప్పకపోయినా కూడా వీరికి అవసరాలకైతే తీరే సంపాదన అనేది ఉంటుంది. అలాగే వీరి భవిష్యత్తులో కూడా వెనకమాల ఒక రూపాయినే తప్పనిసరిగా చేసుకోగలుగుతారు. వీరి యొక్క అవసరాల్ని కూడా తీర్చుకోగలుగుతున్నారు. అప్పు లేదన్నా ఉన్నా కూడా అప్పుల నుంచి కూడా పూర్తి స్థాయిలో బయటపడతారు. కొంతమంది అయితే అప్పులు కూడా తీర్చుకున్నారు. వీరి జీవితంలో ఖచ్చితంగా వీరికి నూతనంగా గృహ నిర్మాణం చేసే అవకాశమైతే పుష్కలంగా కనిపిస్తుంది. అంటే సొంత ఇల్లు కానీ, ఒక అపార్ట్మెంట్ కానీ, లేదా ఒక భూమి అవ్వచ్చు, పొలం అవ్వచ్చు, లేదా ఒక బంగారం అవ్వచ్చు, ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలైతే ఉన్నాయి. ఇక ఎనిమిదో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే మీరు మధ్యవర్తిగా ఎవ్వరికి కూడా ఉండవద్దు. మధ్యవర్తిగా ఎవరికన్నా ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. డబ్బు ఎవరికన్నా అప్పుగా ఇచ్చేటప్పుడు మధ్యవర్తిగా ఉండి, అంటే మాది పూచి అని చెప్పి ఎవరికన్నా డబ్బు అప్పుగా ఇప్పించడం అవ్వచ్చు, లేదా ఏదన్నా విషయాల్లో మధ్యలో తలదూర్చడం అవ్వచ్చు. ఇలాంటివి చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో మీ మీదకొచ్చే సమస్య అనేది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తిగా మీరు ఎవ్వరి విషయాల్లోనూ తలదూర్చవద్దు, అసలు మీరు పట్టించుకోవద్దు. డబ్బు కూడా ఎవరికి అప్పుగా ఇవ్వద్దు. ఇచ్చినా కూడా మీ డబ్బు మీకు వెనక్కి తిరిగి రావటం అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి అలాంటి సమస్యలన్నీ కొనుక్కుని తెచ్చుకోవద్దు. ఇది ఎనిమిదో పాయింట్. ఇక తొమ్మిదో పాయింట్ వచ్చేటప్పటికేంటంటే ఈ వృశ్చిక రాశివారు జీవితపరంగా అంటే కొంతమందికి ఒక వయసు వచ్చినా కూడా వివాహం కాక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారికి కూడా చక్కగా వివాహం అనేది జరుగుతుంది. సంతానం లేని వారికి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు, వారికి సంతానం అనేది కలుగుతుంది. ఉద్యోగాల కోసం కొంతమంది గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే మీరు చేసే వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏ రంగంలోనైనా సరే మీకు మంచిగా కలిసొస్తుంది. జీవితంలో అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు అనుకున్న అటువంటి టార్గెట్ను ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఎన్ని ఒడిదుడుకులొచ్చినా సరే మీరు అనుకున్న స్థాయిలో మీరు కూర్చుంటారు. అందులో ఎటువంటి సందేహమూ లేదు. రావాల్సిన దగ్గర నుంచి కూడా ధనం చేతికి అందుతుంది. వైవాహిక జీవితం అనేది బావుంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలుంటాయి. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కొంతమంది కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీకు రాబోయే రోజుల్లో బావుంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం మానసిక ఒత్తిడైతే గట్టిగా ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారిలో హైలైట్ ఈ తొమ్మిది పాయింట్స్ ఇవేనండి. కాబట్టి మేము చెప్పిన విధంగా మీరు మార్పులు చేర్పులు తప్పనిసరిగా చేసుకుని మీ జీవితంలో కుటుంబ సభ్యులతో ఇంకా బాగుండటం కోసం ఇలా ప్రతిదీ కూడా, అంటే డబ్బు సంపాదన గురించి అవ్వచ్చు, మనశ్శాంతి గురించి అవ్వచ్చు, ఆరోగ్యం గురించి అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా మేము చెప్పినట్లుగా మీరు మార్పులు చేర్పులు చేసుకోగలిగితే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ తొమ్మిది పాయింట్స్లో మీకు దగ్గరగా ఉన్న పాయింట్ అయితే తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై దుర్గమాత అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.